హాయ్, చూడండి, ఇప్పుడు నేను కనకాంబరాలు తెల్ల పువ్వులు కలిపి మాల కడుతున్నాను. ఓకే, మీకు చూపిస్తాను చూడండి. దారం ఇలా పట్టుకుని చూసారా? ఇప్పుడు ఇంకొకటి. ఓకే ఫ్రెండ్స్, మనం మధ్య మధ్యలో కనకాంబరాలు వేసుకుందాం. చూడండి, మధ్యలో కనకాంబరాలు వేస్తే బాగుంటుంది. ఓకేనా? ఇలా మనం తెల్ల పువ్వులు, కనకాంబరాలు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించాను కదా తెల్ల పువ్వులు కనకాంబరాలు. చూసారా, రెండు కలిపి కడితే ఎంత బాగుందో మాల. ఓకే ఫ్రెండ్స్, చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా కాడమల్లెలు, తెల్ల పువ్వులు, కనకాంబరాలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ పువ్వు కోసం ఒక కవిత చెప్తాను. జడ కోసం పువ్వు, హాయి కోసం నవ్వు, నా కోసం నువ్వు, మన కోసం లవ్వు. ఓకే ఫ్రెండ్స్, ఆ కవిత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కట్టిన ఈ పూలమాల ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Okay friends, bye.